Welcome to TG24TV. నేను సుమలత. కళ్ళు గీయడమే తమ జీవనాధారంగా బ్రతుకుతున్న గీత కార్మికులకు చేదు అనుభవం ఎదురైంది. తమ బ్రతుకు తెరువుపై ఓ వ్యక్తి అక్కసు చూపారని గౌండ్ల కులస్తులు ఆవేదన చెందారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం గట్టిగల్లు గ్రామంలో చిన్నాల లక్ష్మీనారాయణ అనే వ్యక్తి దాదాపు 50 తాటి చెట్లను కోయించాడని, తాడి చెట్లే జీవనాధారంగా బ్రతికే మాకు జీవనాధారం లేకుండా పోయిందని గట్టిగల్లు గ్రామ గౌడ కులస్తులు భావోద్వేగానికి గురయ్యారు. గీత కార్మికులు మాట్లాడుతూ ఎలాంటి సమాచారం తమ కులానికి గాని అధికారులకు గాని ఇవ్వకుండా చిన్నాల లక్ష్మీనారాయణ 50 తాటి చెట్లకు పైగా నరికి వేయడంతో తమ బతుకు రోడ్డున పడిందని, తాతల తండ్రుల నుంచి తాటి చెట్లే తమ జీవనాధారమని, సంవత్సరం అంతా ఎలా బ్రతకాలి అంటూ ఆవేదన చెందారు. తమ పొట్ట కూటిపై కర్కశం చూపిన వ్యక్తిపై చర్యలు తీసుకొని తమకు తగిన న్యాయం చేయాలని అధికారులను కోరారు. కోయించిన తాటి చెట్ల వద్ద గౌడ కుల సంఘం అధ్యక్షులు మేరుగు ప్రభాకర్ గౌడ్, ఉపాధ్యక్షులు పెద్దగాని భిక్షపతి గౌడు, చిర్ర యాక సాయిలు గౌడు, మేరుగు వెంకటేష్ గౌడు, చిర్ర నాగరాజు గౌడు, బెల్లంకొండ వెంకటేశ్వర్లు గౌడు, మేరుగు సంతోష్ గౌడు, కారుపోతుల రాములు, చిర్ర రామేష్, దొనగాని కిష్టయ్య, బొమ్మెర కృష్ణ, మేరుగు అనిల్, దొనగాని సంతోష్, మేరుగు సత్యనారాయణ, మేరుగు ఉపేందర్, గండి రాజన్న గౌడ్ తదితరులు ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. మాది గట్టికల్లు, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా. మేము ఈ తాటి చెట్ల మీదనే బతికే జీవనాధారం అండి మాది. అలాంటిది చిన్న లక్ష్మీనారాయణ అనే అతను నిర్కాశకంగా 50 తాళ్ళను బీకేసిండండి. 50 తాళ్ళను బీకేసి మేము ఈ తాళ్ళు ఎక్కితేనే బతికే పరిస్థితి మాది. అలాంటిది 50 చెట్లను బీకేసరికి మా బతుకులన్నీ రోడ్డున పడ్డాయి. అందుకని మాకు తగిన న్యాయం చేయాలని మీ ప్రెస్ ద్వారా కోరుకుంటున్నామండి.
నా పేరు చిర్ర యాకసాయిలు. నేను గట్టికల్లు గ్రామస్తుని, గౌడ గీత కార్మికుని. నా బాధ, నేను ఇక్కడ తాళ్ళు ఉన్నాయని ఒక దగ్గర నా పొలం దగ్గర ఉన్నాయని ఒక 10 తాళ్ళను పట్టుకున్నా. ఉన్న 10 తాళ్ళు మొత్తం లేకుండా ఖరాబ్ చేస్తారు. నా బాధ తట్టుకోలేక కులాన్ని ఇప్పుడు ఎటుగాని టైంలో 2 నెలలు అయింది. ఎటుగాని టైంలో నేను ఎంత బాధపడతానో నా బాధ అనేది మా కులం అందరికీ నా 50 మంది, నా 5-6 ఒక 10 మంది ఇలా పట్టినాం. 10 మంది సభ్యులం మా బాధకు ఇప్పుడు ఏటు తట్టుకోలేక జీవనాధారమైన తాళ్ళు ఇప్పుడు ఏం ఎట్లా బతకాలి అనే సంవత్సరం వెళ్ళి ఎట్లా బతకాలి అనే మా ఆవేదన, నా ఆవేదన ఎంత అంత అనిపిస్తుంది. మరి దానికి న్యాయం చేయాలని మీ అందరినీ, మీ TV9 గారిని, మీ ఛానల్ మీడియా వారిని అందరినీ ప్రాధేయపడుతున్నాను.
నా పేరు బెల్లంకొండ వెంకటేశ్వర్లు, మాది గట్టికల్లు గ్రామం, రాయపర్తి మండలము. ఈ తాళ్ళపైన ఆధారపడి బతుకుతున్నాం. గత 60 మా తాతల నుండి కొన్ని సంవత్సరాల నుండి ఇదే జీవనాధారం మాకు. ఇటువంటి తాళ్లను ఈ చిన్నాల లక్ష్మీనారాయణ గారు మాకు లేకుండా కూలగొట్టిండు. ఇందుకు గాను మాకు ఎంతో ఆవేదనతోటి మా కులస్తులందరూ బాగా చాలా బాధపడుతున్నారు. మా జీవనాధారం కోల్పోయింది కాబట్టి ఇట్లా మాకు న్యాయం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాం.
3 రోజుల క్రితం చిన్నాల లక్ష్మీనారాయణ అనే వ్యక్తి మా సంఘానికి ఎలాంటి సమాచారం లేకుండా, మా అధికారులకు ఎలాంటి సమాచారం లేకుండా దరిదాపు 40-50 తాటి చెట్లు, కొన్ని పదుల సంఖ్యలో ఈత చెట్లు కూలిపోవడం వల్ల మా గౌడ కులస్తులందరూ దరిదాపు వాటి మీదనే ఆధారపడి జీవనం కొనసాగించేటువంటి వృత్తిని నమ్ముకుని బతికేటువంటి కులం ఇవాళ రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. వీళ్లకు ఏండ్ల తరబడి మా తాతలు, తండ్రులు, ముత్తాతల కాంచి కూడా ఇదే జీవనం మీద ఆధారపడి ఉన్నాం. సడన్గా మాకు ఎలాంటి సమాచారం లేకుండా ఈ కూల్చడం వల్ల ఇప్పుడు కళ్ళు బారే టైంకి వచ్చింది మాకు. ఎందుకంటే ఇన్ని రోజుల కంచి కొంచెం తక్కువ మళ్ళీ వెళ్ళి ఇప్పుడే వాటి మీద జీవనం కొనసాగించిన కుటుంబాలు దరిదాపు ఒక 10-15 మంది ఈ ఏరియాకి పట్టిర్రు. వాళ్ళు దరిదాపు ఒకటి కాదు పదుల సంఖ్యలో తాళ్ళు పట్టడం వల్ల వాళ్ళకు పూర్తిగా నిరాశ్రయులు అయ్యారు. ఇప్పుడు ఏం చేయని దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నారు. తగిన న్యాయం చేసే వరకు మీరు దయచేసి మాకు సహకరించి మాకు న్యాయం జరిగే వరకు కూడా మీ అధికారులను కోరుచున్నాము. మాకు తగిన న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.